నా పేరు వై ఆశీర్వాదం, కొమరంభీం ఆదివాసీ చెంచు గిరిజన సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు. ఈరోజు ఐటీడీఏ పీఓని కలిసాము. అయితే ప్రధానంగా చిన్నారుట్లో ఉన్నటువంటి మొన్న జరిగిన చిరుతపులి దాడి విషయాన్ని ఆయనకు వివరించాము. అయితే కరెంటు ముఖ్యంగా కావాలని, ఎందుకంటే అడవిలో ఉన్నటువంటి చెంచులు చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ఆయన సానుకూలంగా స్పందించి తక్షణమే ఒక 3 నెలల్లో కరెంటు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తూ అన్ని గూడాలకు మేము ఈటీడీఏ కమిటీలు ఏర్పాటు చేసి ఇళ్ల నిర్మాణం, అదేవిధంగా ఉపాధి, అదేవిధంగా అనేక పనులు మేము చేపట్టాము. ప్రభుత్వం గాన చెంచుల పట్ల సానుకూలంగా ఉన్నది. మేము నిన్న కలెక్టర్, ప్రకాశం జిల్లా కలెక్టర్ గారిని, డిఎఫ్ఓ గారిని కలిసాము. కలిసి మాట్లాడాను. త్వరలో కరెంట్ ఇప్పిస్తామని చెప్పారు. ఆ అమ్మాయికి ఎవరైతే ఆ చిన్న పాప ఉందో ఆ పాపకు ఆర్థిక సాయం చేస్తాము. అదేవిధంగా ఎవరైనా చెంచులు మరి స్కిల్స్కు అంటే ఏదైతే పని నేర్చుకోవాలనుకున్నారో టైలరింగ్ కానీ కూడి కానీ వాళ్ళకి మేము అది ఉపాధి కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి పెదార్ల గ్రామంకి సంబంధించినటువంటి చెంచులకు త్వరలో వాళ్ళకు పొలాలు వచ్చేటట్టు మేము గవర్నమెంట్కి రాస్తామని చెప్పారు. ముందుగా పీఓకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సమస్యను పరిష్కరిస్తామని చెప్పాడు. ఖచ్చితంగా సమస్య పరిష్కరించకపోతే చెంచులతో ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఈటీడీఏ గురవయ్య, కుడుమల వెంకటేశ్వర్లు, అదేవిధంగా నాగన్న, అదేవిధంగా పాప తదితరులు పాల్గొన్నారు.